హాయ్ అండి అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు మా డాబా మీద నుంచి మా ఇంటి చుట్టూ గ్రీనరీ ఎలా ఉంది ఏంటనేది చూపిద్దామని చూపిస్తున్నా. చూడండి, అవి కనపడేది మొత్తం పొలం అన్నమాట. అవి మొత్తం పెసలు వేశారు. పెసలు ప్లస్ మినుములు రెండు వేశారనమాట. మా ఇంటి వెనకే ఉంటుంది, కొంచెం దూరమే ఉంటుంది ఈ పొలాలు. ఇదేమో చింత చెట్టు, ఇవి చింత చెట్లే. ఎక్కడ చూసినా మా ఇంటి చుట్టుపక్కల మాత్రం కంపల్సరీ మొత్తం చెట్లే ఉంటాయి. మా ఊర్లో మొత్తం చాలా వరకు భలే ఉంటుందబ్బా మా ఊరని గొప్ప చెప్పుకోవడం కాదు కానీ చూపిస్తా ముందు ముందు వీడియోస్లో మీకు కూడా, మీరే చెప్తారు. ఇది మాకు ఎండాకాలంలో చల్లగా ఉంటుంది తెలుసా, ఎందుకంటే చుట్టూ మొత్తం పొలాలు కదా, చల్లటి గాలి వస్తుంది. పాపం సిటీలో ఉండేటోళ్ళు ఇవి మిస్ అవుతారు కదా. మాకు ఎలాంటి పొల్యూషన్ ఎలాంటివి ఉండదు, స్వచ్ఛమైన గాలి, మంచిగా ఉండదు. చూసారా తమలపాకు చెట్టు. ఇంకోటి మీకు ఒకటి చూపిస్తా. ఇది చెట్టు ఉంది కదా పెద్ద ఆకులది, ఇది వచ్చేసి ఏం చెట్టో తెలీదు. ఇట్లా గవర్నమెంట్ వాళ్ళు చెట్లు ఇస్తారు కదా, అట్లా ఈ చెట్టు వచ్చింది మా దగ్గరికి. మేము వేసాం చిన్న మొక్క, ఇప్పుడేమో ఇంత పెద్దగా అయింది. అసలు ఇది ఏం చెట్టో, అది దానివల్ల యూజ్ ఏంటో ఏంటో తెలియదు. మా నాన్నేమో వేప చెట్టు కాదు అడ్డొస్తుంది ఎందుకులే కొట్టేద్దాం అంటుండే. మేమే వద్దు వద్దు అదేం చెట్టో ఏమో తెలియదు, మేము బాదం కాయల చెట్టు అనుకుంటున్నాం. మీకు ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. ఇది మొత్తం చూసారా గార్డెనింగ్ అని చేసా కదా, ఇదే అదన్నమాట. చూడండి, ఇది మొత్తం అదే. చూడండి, ఇది మొత్తం వేప చెట్లు, చింత చెట్లు, ఎక్కువ పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఇంకా ఉండే ఈ మధ్యన కొంచెం ఏమంటారు తీసేస్తున్నారు కానీ చెట్లు. ఇంకా మా ఊర్లో ఇంకా బాగుండే చెట్లు ఇవన్నీ చింత చెట్లు బాగుంటాయి మా ఊర్లో. మా ఊరికి అందుకే ఆ పేరు వచ్చింది, చింత చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇదన్నమాట మా ఇంటి చుట్టుపక్కల. చూడండి ఎంత బాగుంది. నాకు ఎంత ఇష్టమో ఇక్కడికి వస్తే ఎంత ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. బయట మంచం వేసుకొని ప్రశాంతంగా కరెంటు పోయినా కూడా మేము పక్కా మంచిగా కూర్చుంటాం, హాయిగా టీ తాగుకుంటూ మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటామన్నమాట. ఎండాకాలం వస్తే ఇక్కడ మేము ఈ డాబా పైన పడుకుంటాం హాయిగా, చల్లటి గాలి. ఇంకేంటి చెప్పండి, మన జీవితానికి ఇంకేం కావాలి? ఇంత మంచి నేచర్ ఉంది మన జీవితానికి, చాలా అబ్బా బాగుంది కదా.
మన సబ్స్క్రైబర్స్ అందరూ అండ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, షేర్ చేయండి.